ప్రస్తుతం మార్కెట్లో నడుస్తున్న టాప్ మిరప విత్తనాల గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఒక్కో ఏరియాలో ఒక్కో రకమైన మిరప విత్తనాలు ఫేమస్ ఉంటాయి. ఇప్పుడు మేము చెప్పబోయేవి చాలామంది రైతులతో మాట్లాడి తెలుసుకుని ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాము. ఇవే కాకుండా మీకు తెలిసినవి ఏవైనా ఉంటే కామెంట్ చేయండి. కామెంట్లు చదివే ప్రతి రైతుకు ఉపయోగపడుతుంది. కారంకాయలు అంటే తేజ రకాలు మైకో కంపెనీ వారి తేజస్విని, యశస్విని, ఇంకా syngenta కంపెనీ వారి ఓజస్వి. డీలక్స్ రకాలు దేవనూర్ డీలక్స్, లాలీ రకాలు US 1081, US 341, Indo 5, Armora 5531. Byadgi రకాలు syngenta 2043, Sarpan 102, Sarpan 92, PHS Divya, PHS Shambhavi 2443, Kalash BSS 355. పచ్చిమిరపలకు రైతులు ఎక్కువగా వాడుకునే మిరప విత్తనాలు సొనాలి, సానియా 03. మీరు ఎంచుకున్న వెరైటీకి హైబ్రిడ్ని నాటుకోవడం కంటే మీరు నాటుకోవాలనుకున్న వెరైటీనే నాటుకోవడం మంచిది. మీ ఏరియాలో మిరపలకు వైరస్ రోగం ఎక్కువగా వస్తే వైరస్ రోగాన్ని తట్టుకోగల విత్తనాలు వాడుకోవడం ఉత్తమం. కొద్ది వరకు వైరస్ని తట్టుకునే మిరప వెరైటీలు ఇవి: Armora, Seminis 9093, Sarpan 291, Starfield 2626. ఈ విత్తనాలు కూడా వైరస్ రోగాన్ని పూర్తిగా అరికట్టలేవు. వేరే విత్తనాలతో పోలిస్తే ఇవి కొంతవరకు మేలు. ప్రస్తుతానికి ఇవి మాకు తెలిసిన మిరప వెరైటీలు. దీనితో పాటుగా ఇంకా వేరేవి కూడా చాలా ఉన్నాయి. మీకు తెలిసినవి ఉంటే వాటి రకంతో పాటుగా, అంటే బ్యాడిగ రకమా, డీలక్స్ రకమా, తేజ రకాలా అనేది వెరైటీలతో పాటుగా కామెంట్ చేసి అందరికీ తెలియచేయండి. వీడియో చూసేవారు మిరప విత్తనాల కంపెనీ వారు అయితే ఈ నంబర్కు ఫోన్ చేసి మీ కంపెనీలోని ఫేమస్ విత్తనం లేదా రైతుకు ఎక్కువ దిగుబడి ఇవ్వగల విత్తనం గురించి మాకు తెలియచేయండి. మేము ఈ వీడియోల ద్వారా రైతులందరికీ తెలియజేస్తాము. ఇలాంటి మరిన్ని వ్యవసాయానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.